ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము నాలుగో వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. ఈ వాక్యం మన జీవితంలో నిజమైన ఆశీర్వాదం ఎలా వస్తుందో తెలియజేస్తా ఉంది. దేవుని పట్ల గౌరవము, విధేయత, శుద్ధ జీవితం. సామెతల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానమునకు మూలం, మనల్ని ఎక్కువగా చేసి దేవుని ఎత్తి నిలపడం. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఆరు వచనం, దేవుడు గర్విష్ఠులను ఎదిరించి వినయస్తులకు కృప చూపిస్తాడని సెలవిస్తా ఉంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంట వినయమునకు ప్రతిఫలం. తద్వారా ఐశ్వర్యము, ఘనత, జీవమును మనం పొందుకుంటాం. ఇవి కేవలం భౌతిక సంపద మాత్రమే కాదు, ఆత్మ సంబంధమైనటువంటి సంపద. నిజమైన ఎదుగుదల గర్వం ద్వారా కాదు, కానీ యెహోవా భయము వినయం ద్వారా వస్తుంది. ఒక గ్రామంలో రెండు చెట్లు ఉండేవి. ఒకటి పొడవైనదిగాను గర్వంగా నిటారుగా ఉండేది, మరొకటి చిన్నదిగాను గాలి వీస్తే వంగేది. ఒకరోజు భారీ తుఫాను వచ్చింది. నిటారుగా గర్వంగా ఉన్న చెట్టు విరిగి పడిపోయింది. వంగిన చెట్టు గాలికి వంగి మళ్ళీ నిలబడింది. దీని ద్వారా మనం జ్ఞాపకం చేస్తే గర్వం మనల్ని కూల్చివేస్తుంది, వినయం మనల్ని కాపాడుతుంది. యెహోవా భయం మన జీవితానికి బలమైన వేర్లు లాంటిది. ఎవరైతే దేవుని ముందు వంగుతారో, దేవుని ముందు విధేయత వినయం కలిగి జీవిస్తారో, దేవుడు వారిని ఎత్తి నిలబెట్టేవాడిగా ఉంటాడు. వారికి నిజమైన ఐశ్వర్యము, ఘనత, జీవాన్ని కలిగిస్తాడు. కాబట్టి గర్వంగా నిలబడటానికి ప్రయత్నించక దేవుని ముందు వినయం కలిగి నడుచుకునే వారిగా ఉన్నప్పుడు మనం ఆశీర్వాదకరంగా ఉంటాం. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, వందనాలు. మీ యందు భయభక్తులు కలిగి వినయం కలిగి మేము నడిచినప్పుడు ఐశ్వర్యము, ఘనత, జీవాన్ని మేము పొందుకుంటాం. అటువంటి సహాయము, కృప మాకు దయచేసి మీరు మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.